ఈ అమ్మాయి పేరు భగవద్గీత పుస్తకం.
అందులో మొదటి శ్లోకం కూడా నీలాగే ప్రశ్నతో మొదలవుతుంది.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మేము ముగ్గురం కలిసి భగవద్గీత గురించి
ముగ్గురం కలిసి భగవద్గీత గురించి చిన్న స్క్రిప్ట్ చేస్తున్నాం. మా ముగ్గురిని ఆశీర్వదించండి.
జై శ్రీకృష్ణ. నా పేరు ప్రశ్న.
జై శ్రీకృష్ణ. నా పేరు జవాబు.
జై శ్రీకృష్ణ. నా పేరు భగవద్గీత.
ఏమందో విన్నారా? ఈ అమ్మాయి పేరు భగవద్గీత పుస్తకం పేరు పెట్టేశారు.
అది పుస్తకం పేరు కాదు, దైవ గ్రంథం పేరు.
ఆ పేరు ఈ అమ్మాయికి ఎందుకు పెట్టారు?
ఎన్- ఎందుకంటే భగవద్గీతలో ఉన్నవన్నీ మనందరి శరీరంలో కూడా ఉన్నాయి కాబట్టి.
మన శరీరాలన్నీ భగవద్గీతలా?
అవును, నా శరీరమే కాదు, మానవ శరీరాలన్నీ నడిచే భగవద్గీతలు.
అయితే పంచపాండవులు ఎవరు?
పంచపాండవులు మన పంచేంద్రియాలు.
అయితే పంచపాండవులు భార్య ద్రౌపది మాత ఎవరు?
పంచేంద్రియాలకు ముడిపడి ఉన్న సత్యశీలమే ద్రౌపది మాత.
అయితే కౌరవులు ఎవరు?
మన కోరికలే కౌరవులు.
అయితే కురుక్షేత్రం ఏమిటి?
మన మనస్సే కురుక్షేత్రము.
అయితే శ్రీకృష్ణ భగవానుడు ఎవరు?
నాలోనూ నీలోనూ ఈ విశ్వమంతా నిండి ఉన్న జ్ఞానమే శ్రీకృష్ణ భగవానుడు.
భగవద్గీతలో ఏమున్నాయి?
ఏడు వందల శ్లోకాలున్నాయి.
అందులో మొదటి శ్లోకం ఏమిటి?
అందులో మొదటి శ్లోకం కూడా నీలాగే ప్రశ్నతో మొదలవుతుంది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఈ శ్లోకానికి అర్థం ఏమిటి?
ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే
ధర్మక్షేత్రమైన మన మనస్సులో
సమవేతాయుయుత్సవ అంటే
యుద్ధము చెయ్యాలని ఉత్సాహంతో సమావేశమయ్యున్న
మామక పాండవాశైవ అంటే
కోరికలు పంచేంద్రియాలు కలిసి
కిమకుర్వత సంజయ అంటే
ఈ భూమి మీదకొచ్చి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావని భగవద్గీత మొదటి మొదటి శ్లోకం మనల్ని ఇలాగ ప్రశ్నిస్తుంది.
అవునా? భగవద్గీత మొదటి శ్లోకం అని హవారి అని ప్రశ్నిస్తుందా? దీనికి జవాబు ఏమిటి?
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.
ఈ శ్లోకానికి అర్థం ఏమిటి?
యత్ర యోగేశ్వర కృష్ణో అంటే
ఎక్కడైతే జ్ఞానము నిండి ఉంటుందో,
యత్ర పార్థో ధనుర్ధరః అంటే
ఆ జ్ఞానం మీద గురిపెట్టి ఉన్న శిష్యుడుంటాడో
తత్ర శ్రీ విజయోర్భూతి అంటే
అక్కడే విజయం కలుగుతుంది.
ధ్రువాణి తిర్మతిర్మమ అంటే
నీతి నియమాలతో వర్ధిల్లుతాము. మనందరికీ భగవద్గీత పెద్ద దిక్కు. మనమంతా భగవద్గీత స్వరూపులం. మనమంతా నడిచే భగవద్గీతలం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.